హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచన భాగాన్ని మనము చదవగలిగితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అలనాటి ఇశ్రాయేలు ప్రజలతో. ఆశీర్వాదాలు మనము దేవుని నుండి పొందుకోవాలి అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొన్ని షరతులు ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులను మనము ఈ ఉదయకాలపు వేళ జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. Praise the lord. హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనము మరియు ఆరవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరక ఉన్నది, పానము చేయుచున్నను దాహము తీరక ఉన్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకునను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. దేవుడు హగ్గయి గారి ద్వారా ఆనాటి ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు, లేక యూదులతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు, అయ్యలారా, మీరు మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకోండి. మీరు పంట వేస్తా ఉన్నారు, విస్తారముగా విత్తుతూ ఉన్నారు, అయితే కొంచెం మాత్రమే పండుతుంది. మీరు పానము చేస్తూ ఉన్నారు, అనగా త్రాగుతూ ఉన్నారు, కానీ దప్పిక తీరడం లేదు. మీరు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని జీతం సంపాదిస్తున్నారు, కానీ ఆ జీతము సినిగి చినిగిపోయిన సంచులు వేసినట్టుగా ఉంది. ఇలా ఎందుకు జరుగుతుంది ఆలోచించారా ఎప్పుడైనా అని ప్రభు అయిన దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా వారితో మాట్లాడుతూ వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ మాటలు వింటున్న వారందరూ కూడా గమనించవలసినటువంటి విషయము ఏంటంటే, ఆలోచించుకొనుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుదే దేవదేవుడు ఈ ఉదయకాలపు వేళ మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అంటూ ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు కావాలి అని ఆశిస్తూ ఉన్నప్పటికీ ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోవడానికి కారణము ఏంటయ్యా అని మనం ఆలోచన చేయగలిగితే, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఆలోచించుకొనుడి, మీ ప్రవర్తనను గురించి ఆలోచన చేయండి. మీరు విస్తారముగా విత్తుతూ ఉన్నారు, కానీ కొంచెమే పండుతా ఉంది.
గమనించండి, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. హగ్గయి గారు ఎప్పుడైతే మాట్లాడాడో, హగ్గయి గారు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని వారికి వివరంగా వివరించి బోధించాడో, ప్రజలు చాలా స్పందించారు. ప్రజలు దేవుని మాటకు లోబడ్డారు, దేవుని మాటలు అంగీకరించారు. హల్లెలూయా. కాబట్టి అక్కడ మనం చూడగలిగితే పన్నెండవ వచన భాగం, షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యెహోజాదాకు కుమారుడైన ప్రధాన యాజకుడును యెహోషువయు శేషించిన జనులందరూ తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించి. హల్లెలూయా. వారు దేవుని మాటలు ఆలకించారు, శ్రద్ధగా ఆలకించారు. దేవుని మాటలు త్రోసివేయలేదు. ప్రియ దేవుని బిడలారా, చూడండి, తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయిని పంపించి తెలియచేసిన వార్త విని యెహోవాయందు భయభక్తులు పూనిరి. Praise the lord. హల్లెలూయా. పదమూడవ వచనం, పదిహేను వచనాన్ని మనం చదువుదాం. వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి యందు రెండవ సంవత్సరమున ఆరవ నెల ఇరవై నాలుగవ దినమున సైన్యములకు అధిపతియగు యెహోవా తమ దేవుని మందిరపు పని చేయ మొదలు పెట్టిరి. హల్లెలూయా. ఇక్కడ మూడు పనులు చేస్తూ ఉన్నారు. ఏంటంటే, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కు హగ్గయి గారి నోట పలికించాడో, హగ్గయి గారు వచ్చి వారితో మాట్లాడాడో, ఆ మాటలు ఇశ్రాయేలు ప్రజలు తృణీకరించలేదు, తోలనాడలేదు. ఆ మాటలు వారు విన్నారు అని రాయబడింది. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదము కావాలి అని అనుకుంటే ఈ సంవత్సరం అంతా మనం ఏం చెయ్యాలి అంటే, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించాలి. దేవుని వాక్యము ద్వారా ఈ నూతన నిబంధన కాలములో దేవుడు మనతో మాట్లాడతాడు. హల్లెలూయా. ఆనాటి కాలంలో దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడేటువంటి వాడు. అయితే ఈనాటి కాలంలో మన చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆశీర్వాదము కావాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా వినాలి. Praise the lord. అంత మాత్రమే కాదు, వారు ఎప్పుడైతే దేవుని మాటలు విన్నారో వారు దేవుని యందు భయ భక్తులు పూని అని అక్కడ మనం చూస్తాం. Praise the lord. ఆ పన్నెండవ వచనంలోనే వారు దేవునికి, దేవుని మాటకు భయపడ్డారంట. భయపడటం మాత్రమే కాదు నా ప్రియ దేవుని బిడ్డలారా, వారు దేవుని మందిరపు పని మొదలు పెట్టారంట. హల్లెలూయా.
క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరంలో నెబుకద్నెజరు అనేటువంటి బబులోను చక్రవర్తి వచ్చి దేవాలయాన్ని కూల్చివేస్తాడు. అనేక మంది యూదులను చెరగుని బబులోను దేశానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత ఆ బబులోను చెరకు వెళ్ళిపోయినటువంటి యూదులను కోరేషు అనేటువంటి రాజు యొక్క ఏలుబడిలో దేవుడు మరలా విడిపించుకుని మరలా యూదా దేశానికి వారిని